హాయ్, మీరు చూస్తున్నారు R.R. Kavali Real Estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Hi, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ Kavali టౌన్లో ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇప్పుడు సేల్కి రెడీగా ఉంది. ఈ ఇంటి యొక్క అన్ని ఫీచర్స్ని ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లొకేషన్ వచ్చి Musunuru Road, Raghavendra Colony పక్కన గల బాలాజీ నగర్లో. ఇది Kavali నెల్లూరు రోడ్డుకు 10 నిమిషాల వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ప్రైమ్ లొకేషన్, ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియా Balaji Nagar ఈ హౌస్ ఉండేది. ఇది కావ్య లేఅవుట్ పక్కనే ఉంటుంది. కావ్య లేఅవుట్ అంటే ఎమ్మెల్యే గారి ఉండే లేఅవుట్. దీన్ని Raghavendra Colony అని కూడా అంటారు. మొత్తం స్థలం 15 అంకణాలు. అందులో 12 అంకణాలు కన్స్ట్రక్షన్ చేశారు. ఉత్తరం ఫేసింగ్తో డబుల్ బెడ్రూమ్తో అటాచ్డ్ వాష్రూమ్తో ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అయితే ఈ ఇంటికి ఒక చిన్న లోపం ఉందండి. ఈ ఇంటికి ఉత్తరం వైపు రోడ్డు ఉంటుంది. అలాగే ఈ ఇంటి ఎదురుగా కూడా ఒక 30 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు కనిపిస్తుంది కదా. ఈ రోడ్డు అయితే మనకి Raghavendra Colony నుంచి డైరెక్ట్ గా వస్తుంది. ఈ రోడ్డు నుంచి మనం ఇంటికైతే చేరుకోవచ్చు. ఈ రోడ్డు ఈ ఇంటికి ఒక 4 అడుగులు అయితే తగులుతుంది. దీన్ని వీధి సోలా అంటారు. ఇదైతే గమనించగలరు. ఇది మెయిన్ గేట్. మెయిన్ గేట్ నుంచి మనం లోపలికి చూస్తే సింహద్వారం ఇలా కనిపిస్తుందండి. కనిపిస్తుంది సింహద్వారం. మనం లోపలికి వెళ్ళగానే మనకి పెద్ద స్పేస్ అయితే ఏం లేదు. ఒక మోటార్ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఇది ఇంటికి తూర్పు వైపున. తూర్పు వైపున కూడా మనకి ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది ఒక డోరు. ఇక్కడ మనకి ఈశాన్యం అయితే కొంచెం ఎక్కువ పెరిగి ఉంటుందండి. మనకి ఈశాన్యం పెరగటం వల్ల మనకి బైక్ పార్కింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక 2-3 బైక్లు కూడా అవసరమైతే పార్క్ చేసుకోవచ్చు. ఇది కూడా ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడ బైక్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మెట్ల దగ్గర కూడా కొంత స్పేస్ అయితే ఇచ్చారండి. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇల్లు ఎక్సలెంట్ గా ఉంది. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కూడా మన సింహద్వారం ఎట్లా ఉందో మొత్తం టేక్ తయారు చేయించారు. ఇక్కడ ఈశాన్యంలో బోర్ అయితే ఉంది. మనం ఇంటిలోకి అడుగు పెట్టగానే ఇది పెద్ద హాల్ అండి. హాల్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. చూస్తున్నారు కదా, హాలు సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ మనకి పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మొత్తం వర్క్ కంప్లీట్ అయింది. సీలింగు, కబోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనకి వర్క్ ఏమైతే పెండింగ్ ఏం లేదు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మంచి లుక్తో టీవీ కబోర్డ్ని కూడా చేశారు. చూస్తున్నారు కదా, మనకి హాల్లో ఎదురుగానే టీవీ కబోర్డ్ పెద్దది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సీలింగు, కబోర్డ్ వర్క్ పూర్తయిపోయింది.
దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇంటిని మంచి క్వాలిటీతో కట్టారండి. సీలింగు, కబోర్డ్ ఫినిషింగు, లైటింగు, ముఖ్యంగా వెంటిలేషను అన్నీ చాలా మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద కిటికీలు అయితే ఇచ్చారు. వెంటిలేషన్ అయితే సూపర్గా ఉంటుంది ఇంట్లో. కిచెన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి. మనకి హౌస్ 15 అంకణాలలో 12 అంకణాలు కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చింది. అలాగే కిచెన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. మొత్తం కబోర్డ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి గ్రానైట్తో చేశారు. వర్క్ అయితే చాలా నీట్గా క్లాస్గా చేశారండి. ఇది ఈ ఇంటికి దగ్గరలోనే మనకి Kavali నెల్లూరు మెయిన్ రోడ్లో అయ్యప్ప స్వామి గుడి, అలాగే ఆంజనేయ స్వామి గుడి ఉన్నాయండి. ఇది చాలా పీస్ఫుల్ ఏరియా. మీ కుటుంబం కోసం ఇదైతే పర్ఫెక్ట్ హౌస్. ఇక్కడ మీరు తీసుకోవచ్చు తక్కువ బడ్జెట్లో. ఇంత అందమైన ఇంటి ధర కేవలం 45 లక్షలు మాత్రమే. ఇంత మంచి లొకేషన్లో ఇంత క్వాలిటీ హౌస్ ఈ ప్రైస్లో దొరకడం చాలా అరుదు. ఇక్కడ ఈ ఏరియాలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి మర్చిపోకుండా. Thank you, thank you.